ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి మైత్రి యాదయ్య గారు, సాయిలు యాదవ్ గారు, గోపి గారు మరియు వారి అనుచర బృందానికి అన్నిటి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు జైన్ అవుతున్నటువంటి మైత్రి యాదయ్య గారు ముఖ్యంగా ముక్కుసూటి తత్వం, ప్రశ్నించే తత్వం, ఎవరికి అన్యాయం జరిగినా నిలదీసే తత్వం, ఈ మూడు తత్వాలతో ప్రజల్లో ఎప్పటి నుంచో మన్ననలు పొందుతూ గత ప్రభుత్వంలో ఇదే తత్వం ఆయనకు పడక, నిజాయితీ, ముక్కుసూటి తత్వం, ప్రజలకు సాయం చేసే తత్వం పడక ఎన్నో ఇబ్బందులకు గురి చేసి జైలు పాలు చేసినా కానీ మొక్కవోని ధైర్యంతో జైల్లో నుంచి బయటికి వచ్చినాక కూడా పోరాటం అదే విధంగా కంటిన్యూ చేస్తూ ఈ రోజు పాలమూరులో ఈ ప్రశాంతత కారణం కావడానికి కూడా ఒక పోరాట యోధుల్లా నిలబడినటువంటి మైత్రి యాదవ్ గారిని మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా ఎప్పుడు చూసినా సరే ఎవరు కానీ నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి, ఏమన్నా ఉంటే నాలుగు పనులు చేసుకోవాలని చూస్తారు. కానీ యాదయ్య గారితో చాలా కొద్ది కాలంలోనే నేను ప్రయాణం చేస్తా ఉన్నాను. నాకు అర్థమైంది, ఎప్పుడు కూడా ఆయన పక్కలో ఉన్న వాళ్లకు, పేదోళ్లకు, ఆయన నమ్ముకున్న వాళ్ళ గురించి అడుగుతాడు కానీ ఆయన గురించి ఎప్పుడు కూడా ఆయన పని అడగడు. అది నాకు చాలా మనస్ఫూర్తిగా నాకు ఆనందాన్ని ఇచ్చింది. రాబో కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత కూడా మీకు ఇంకా గట్టిగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయనను భాగం చేస్తూ ఆయన నమ్ముకున్న కార్యకర్తలకు కూడా మేలు జరిగేటట్లుగా మీరందరూ ఆయనను ఆశీర్వదించేటట్లుగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా సాయిలు యాదవ్ గారు యాదవ సామాజిక వర్గంలో చాలా ముఖ్యమైనటువంటి నేత. టిఆర్ఎస్ గవర్నమెంట్లో, టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు నచ్చక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు చూస్తూ యాదవ సమాజానికి కూడా కాంగ్రెస్ పార్టీలోనే న్యాయం జరుగుతుందని తెలిసి, అదేవిధంగా ఒక ముడా చైర్మన్ మూడు నియోజకవర్గాల్లో పెద్దదైనటువంటి ముడా చైర్మన్ పదవిని యాదవ సామాజిక వర్గానికి కట్టబెట్టినందుకు ఆనందంగా రాబో కాలంలో కూడా యాదవులకు కూడా న్యాయం జరుగుతుందని నమ్మి వస్తున్నటువంటి పెద్ద మనిషి మైత్రి మన మన సాయిలు యాదవ్ గారిని కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా కొరగంటిపల్లి గ్రామం నుంచి గోపి గారు బీజేపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇప్పుడున్న కార్యక్రమాలు కానీ అభివృద్ధి కానీ గ్రామాల్లో ప్రజలకు సహాయ సహకారాలు కానీ అందాలంటే ఆయన కూడా ఆర్గనైజేషన్లో ముందుండి పార్టీని ముందుండి నడిపించినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో కూడా వచ్చి వారి యొక్క అనుచరులను వాళ్ళను కాంగ్రెస్ పార్టీలో చేర్పించడానికి ముందుకు వచ్చి అదే యాక్టివ్గా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాడని ఆయనకు కూడా ఆయన నమ్ముకున్న ప్రజలకు మేలు జరుగుతుందని మనస్ఫూర్తిగా గోపి గారిని కూడా అభినందిస్తా ఉన్నాను. మీరు రాబో కాలంలో కూడా ఇక్కడ ఐకమత్యంగా నాయకులకు కూడా, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా మొన్న ఏదైతే ఎలక్షన్లో కొట్లాడినామో, ఎలక్షన్లో ఏదైతే విజయం సాధించినామో అదే విధంగా అందరం ఐకమత్యంతో ఒకరి కాలు బట్టి ఒకరు గుంజకుండా, ఒకరు ముందలు పోతే ఆ ముందలు పోయే వ్యక్తిని కూడా మనం ఇబ్బందులు పెట్టకుండా అందరం కలిసి ఒకే మాట మీద నిలబడుతూ మనం కష్టపడేటోని ఎటువంటి తత్వం ఉన్నోన్ని అటువంటి విధంగా ప్రమోట్ చేయాలి. కానీ ఎవరో ఎదుగుతుంటే కొంతమంది వ్యక్తిగతంగా నూటికి తొంభై తొమ్మిది శాతం మంచిగా ఉన్న ఒక్క పర్సెంట్లో మాత్రం ఎదిగే వ్యక్తిని చూసి కాలు పట్టి గుంజి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కొంతమంది చేయాలనుకుంటే ప్రకృతి, దైవము, పరిస్థితులన్నీ కూడా ఉంటాయి, అవి కూడా చూస్తాయని చెప్పి తెలియజేస్తూ ఎవరి కష్టం వల్ల మిగులుతుంది, మనం జీవితం శాశ్వతం కాదు, భగవంతుడు మనకి ఇచ్చిందే వరం అనుకోవాలి. దానికి ఉదాహరణ గల్లీ నుంచి క్యాబినెట్ వరకు, సర్పంచ్ నుంచి మంత్రి వరకు ఎదిగినటువంటి మా శ్రీహరన్న గారిని మీ అందరికీ ముదిరాజు బిడ్డగా ఉదాహరణగా చూపిస్తూ, అంటే అంటే ఉన్నోనికే పదవులు వస్తాయి, లేనోనికి పదవులు రావు అనడానికి కూడా ఏమాత్రం వీలు లేకుండా, నేను సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి శ్రీహరన్నతో నాకు అనుబంధం ఉంది మిత్రునిగా. ఫామ్ హౌస్ పోయి తిని చాయ్ తాగి కూర్చొని వచ్చేటోళ్ళం మేమందరం కూడా. ఫామ్ హౌజులు పోయినాయి, భూములు పోయినాయి, కానీ మొక్కవోని ధైర్యంతో అన్ని ప్రజల కోసం అమ్మకుండా ప్రజల కోసం ప్రజల వెంటనే ఉంటూ నిక్కవోని ధైర్యంతో ఎన్ని దెబ్బలు తిన్నా నేను చూస్తా ఉన్నాను కదా. మేమన్నా ఒకప్పుడు ఏం రాజకీయం అనుకున్నాం, కానీ ఒక పిచ్చి పట్టినట్లుగా, అంటే ఏదైనా ప్యాషన్ ఉంటే ఆ సీట్లో కూర్చున్న వారు కూడా కష్టపడే తత్వం ఆయన చూసి నేర్చుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, సర్పంచ్ నుండి క్యాబినెట్ హోదా వరకు ముదిరాజ్ బిడ్డగా ఎదిగి మంత్రిగా కూర్చున్నందుకు మనస్ఫూర్తి అన్నగారికి చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని కాంగ్రెస్ పార్టీలో మేమందరం కూడా కష్టపడతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.